అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు రహస్య శత్రులు మీకు తెలియకుండానే మిమ్మల్ని ఆర్థికంగా మరియు మానసికంగా హాని చేయడానికి అన్ని ప్రయత్నాలు అయితే చేస్తారు. కానీ మీరు ముందే జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మరి మోసపోయే అవకాశాలు అయితే ఈరోజు హెచ్చుగా కనిపిస్తున్నాయి. మనసులో చంచలత ఉంటుంది. కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది. మీరు చేస్తున్న పని పూర్తిగా చేయాలి. మీ స్నేహితులు మోసం చేసే అవకాశం హెచ్చుగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరి నుండి ఎటువంటి హాని దరిచేరకుండా ఉండాలంటే ఈ రోజు మీరు మెడలో హనుమాన్ రక్ష యంత్రం ధరించండి మరియు హనుమాన్ చాలీసా ఉదయం పూట పదకొండు సార్లు జపించండి. ఇలా చేసినట్లయితే కనుక మీకు ఎటువంటి హాని అనేది దరిచేరదు. అన్ని శుభాలైతే మీకు కలుగుతాయి. ఈరోజు మీరు జాగ్రత్తగా పనులు చేయాలి. ప్రయాణాన్ని నివారించాలి. జీవితంలో మంచిగా మెలకువగా ప్రవర్తించాలి. వివాహ జీవితంలో ఉన్న తేడాలను తొలగించుకోవాలి. ఖర్చులను అదుపులో పెట్టుకోవాలి. వ్యాపారంలో ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించుకోవడానికి గట్టి ప్రయత్నాలు అయితే చేయాలి. జ్ఞానం మరియు నైపుణ్యాలను పెంచడానికి ఇది మంచి సమయం. వ్యాపారంలో ఎక్కువ శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. ఈ రాశివారు కుటుంబానికి సంబంధించిన సమస్యలు పరిష్కరించుకుంటారు. ఒక ముఖ్యమైన వ్యక్తిని కూడా కలుస్తారు. ప్రియమైన వారితో కొన్ని తేడాలు ఉండవచ్చు. ఈ రాశివారు మరి ఎక్కువగా మరి ఉత్సాహం వారిలో ఉంటుంది. డబ్బు సంపాదించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారు, ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారి రోజు పరిహారం చేసినట్లయితే కనుక వారికి దోష నివారణ జరిగి మంచి ఉద్యోగం వారికి లభిస్తుంది. ఆ పరిహారం కొరకు తెల్ల జిల్లేడు చెట్టు వేరును ఉపయోగించాలి. తెల్ల జిల్లేడు చెట్టు వేరును వినాయకుని విగ్రహం ముందు ఉంచి పూజించిన తర్వాత నాలుగు సార్లు సంకటహర గణేష స్తోత్రం పఠించి కుడి చేతి కంకణానికి కట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే కనుక సర్వదోషాలు నివారణ అయిపోయి ఉద్యోగం కొరకు చేస్తున్న ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మరియు ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వారు ప్రమోషన్ వారికి లభించే అవకాశం ఉంది. వారి జీతంలో పెరుగుదల రావడం కూడా సాధ్యమవుతుంది. డబ్బు ఎక్కడి నుండైనా సరే ఆగిపోయిన డబ్బు కూడా చేతికి అందుతుంది. అప్పుల బాధ ఏమైనా ఉన్నా కూడా తొలగించడం అనేది సాధ్యమవుతుంది. విద్యార్థిని విద్యార్థులు చదువులో బాగా సఫలీకృతం అవుతారు. వృత్తిపరమైనటువంటి పనితీరుపై కూడా శ్రద్ధ పెట్టడం ప్రారంభిస్తారు. లక్కీ సంఖ్య పంతొమ్మిది, లక్కీ కలర్ అయితే బ్లూ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.